ఏం చదువుతున్నారా అమ్మ?
టైమింగ్ పెట్టకూడదు. నువ్వు టైమింగ్ పెట్టడం వల్ల లేట్ అవుతుంది.
ఆ పేపర్ నెంబర్ ఉంది తల్లి. తల్లి హరే కృష్ణ. అలాగే రైట్ హరే కృష్ణ. మళ్ళీ వాట్సాప్లో కలవండి జూన్ 15. చాలా సంతోషం. రైట్. అక్కడైతే హనుమంతుడు వస్తాడు. ఏనా? జై శ్రీరామ్. అనిలు అందరి పేపర్ ఇచ్చావా?
చూసుకో చిన్న,
ప్రత్యక్షంగా ఇదే కదా.
చూసుకో ఒకసారి ఫోటో.
ఆ నెంబర్
బాబు అంతా ఒకటేనా?
అందరి పేపర్
హాయ్ పెట్టండి. ఆ నెంబర్కు మీ ఇప్పుడు మీరు ఇంటర్వ్యూ తీసుకున్న వీడియో
అబ్బాయి
రైట్ అమ్మ, రైట్. హరే కృష్ణ. ఒకసారి అమ్మ
ఫ్యామిలీ
కొంచెం ఎటు చూడాలి చెప్పండి.
స్వామి వెనకాల లైటింగ్ వస్తుంది. అదా చూడమా,
ఏముందండి? ఖమ్మం. ఖమ్మం రాములోరి గుమ్మం, మేము ఆయన తప్ప ఎవరు నమ్మం. పేపర్ వచ్చిందా? అనిల్ పేపర్ ఇచ్చే వాళ్ళకి. అనిల్ పేపర్ ఈయన. అలాగే సార్.
ఏడా ఫోన్ ఏడా?
తల్లి హరే కృష్ణ సార్, పేపర్ తీసుకొని తల్లి. హరే కృష్ణ హరే కృష్ణ. ఎటు చూడాలి చెప్పండి కొంచెం. ఒక క్షణం కొంచెం నాకు సార్ సార్ పేపర్ తీసుకోండి, అందులో నెంబర్ ఉంది.
పాయింటే కాదు, దాంట్లో ఉన్నటువన్నీ అవే.
అనిల్ మణిగారు
దాంట్లో కానీ బైబిల్లో కానీ వ్యతిరేకించండి అవే. దాన్ని వ్యతిరేకించాలంటే న్యాయస్థానం ఓకే అనాలా.
అటు చూడు అటు చూడు అటు చూడు, మళ్ళీ మాట ఓ పని అయిపోతే
ఆడుందా లేదా వాళ్ళంతా వాళ్ళే.
నాన్న ఏం
అదే నెంబరు
వాడు తీసుకోడు, వాడు తీసుకోడు.
నా నెంబర్ ఉంది.
లేకుండా ఉండాలంటున్నాడు
79
కొలీజియం పోవాలా, కొలీజియం పోతేనే
మళ్ళీ మనం జూన్ 15 కలుద్దాం. పెద్ద ప్రోగ్రాం ఇక్కడ తిరుపతిలో. నెంబర్ ఉంది మీరు వాట్సాప్లోకి రండి.
ఐఆర్ఎస్ ఐఎఫ్ఎస్ లాగా ఇది కూడా మారుస్తున్నారు.
అది నాకు వాట్సాప్లోకి వస్తే నేను మళ్ళీ కలుస్తాను.
ఐజేఎస్ రావాలి.
హరే కృష్ణ. ఏం పేరు
భారతదేశం బాగుండాలంటే ఐజేఎస్ రావాలి.
సార్? మీకు పేపర్ వచ్చిందా సార్? అందులో నా నెంబర్ ఉంది. మనం జూన్ 15 వరకు ఖచ్చితంగా వారు మనకు కావాల్సిన వారు ఈజీ ఖచ్చితంగా. హరే కృష్ణ.
ఇక్కడ చూడు చిన్నాడా,
తీసుకునేది కూడా మరి ఇంకేమి నీ దగ్గర మన దగ్గర ఉంటాయి.
పంపిస్తా
జూన్ 15 మన ప్రోగ్రాం ఖచ్చితంగా అందరూ గుర్తుపెట్టుకోండి నాన్న.
పంపిస్తా, నీకు కావాలి పంపిస్తా, నేను పంపిస్తా.
సార్ సార్ హరే కృష్ణ. అలాగే తప్పకుండా. ప్లీజ్. ఎలా వచ్చారు బండా? ఎక్కడ పెట్టారు?
మతస్థాలు అనేది లేకుండా చేయాలి.
అవునా? ఎలా మరి?
నన్ను చంపు, నన్ను నేర్పించు, నన్ను నరుకు అని చెప్పే మతస్థాలు మన హిందువులు కూడా తప్పు ఇవ్వాలి.
పేపర్ వచ్చిందా?
జూన్ 15
చిన్న
మంచి ఉరవకొండ, తిరుమల కొండ. నీ పేరేంటి?
ఇది పట్టుకున్నాను, తీసినావా? వీడియో తీసినావే,
ప్రభుది బంగారు కొండ.
పంపిస్తా, నేను పంపిస్తా.
అది కట్ చేసి నువ్వు డిఫరెంట్గా ఈ రోజు
నన్ను వన్ బై వన్ ఫీల్ అవ్వండి. వెళ్ళిపోవడమే. గెట్ లాస్ట్ డబ్బులున్నాయి కదా, తీసుకోండి. బ్యాగ్ ఇచ్చేయండి, వాటర్ బాటిల్ ఇచ్చేయండి,
కాదు, నా ఫోన్ వచ్చింటే కదా
పోయినమ్మడే కట్ చేసి పంపిస్తా.
పోయి నంబడేనా లేటెస్ట్.
అని వెళ్ళిపోండి, బస్ స్టాండ్కి వెళ్ళిపోండి.
ఇది కంటిన్యూస్ ఎంత టైం పోతుంది ఇది? బిట్లు బిట్లుగా తీసావు కదా.
30
అలాగే నాన్న, పేపర్ వచ్చిందా?
30 సెకండ్లు 30 సెకండ్లు
జూన్ 15 సార్ ఎలాగో పేపర్ రాకపోతే తీసుకోండి. జూన్ 15 కలుద్దాం. ఇదిగో నెంబర్ వాట్సాప్ ఎటు చూడాలి చెప్పండి.
నేను కట్ చేసి పంపిస్తాను.
ఈ పేపర్ సార్ కలుద్దాం. చాలా సంతోషం. మీరు మంచి గట్టి స్ట్రాంగ్ వాయిస్.
అన్నాడు భూమి గుండ్రంగా ఉండదురా, ఫ్లాట్ గా ఉంటుంది.
వెరీ
లేదు సైన్స్ లో చదువుకున్నావు అదంతా తప్పు.
ఏ ఆయన మంచి మన భారతీయుడే కదా, ఏం అవ్వదులే ఇద్దరు ఉంటే.
నువ్వు మహేష్ ఉందాం,
వాళ్ళు నేర్పి
వెళ్ళిపోదాం,
మీరు మైక్ పెట్టుకునేది ఇదే కదా.
అటు వెళ్దామా?
ప్రాథమిక ఇప్పుడు మార్చారు. ఇంత ముందు ప్రాథమిక ముందు 3 రోజులు వర్క్ చేసిన వాడికే ప్రాథమిక ఎలిజిబుల్. మరి ఈడ
శ్రీకృష్ణదేవరాయల యొక్క జయంతి యొక్క ఆవశ్యకత గురించి ఈ తిరుపతి పట్టణం మాత్రం కాదు, రాయలసీమతో సహా దక్షిణ భారతదేశమంతా ఈ గుళ్ళు గోపురాలన్నింటిలో ఆయన చేసినటువంటి విశేషమైనటువంటి కృషి.
ఇంత కూడా ఎవరు ఉంటున్నారు? ఎవరు ఉన్నారు?
కరెక్ట్ కాలే ఇంకా.
మీరు కొంచెం తొందరగా.
చెప్పండి. జై శ్రీరామ్, జై కృష్ణదేవరాయ. ఈరోజు తిరుపతి పట్టణం ఎంత అభివృద్ధి చెందింటే కారణం ఎవరంటే రాయలవారు. అలాంటి వ్యక్తికి టీటీడీ కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ గుర్తింపునివ్వడం లేదు. దక్షిణ భారతదేశంలో హిందుత్వం అంటూ ఈ రోజు నిలబడి ఉందంటే కారణమైనటువంటి మహా వ్యక్తి ఆయన పక్కన పెట్టినారు. కాబట్టి మన స్వామీజీ కూడా రాయలవారి గురించి రెండు మాటలు చెప్తారు. రాష్ట్ర ప్రభుత్వానికి టీటీడీకి ఆయన తరఫున వచ్చేసి ఒక డిమాండ్ అన్నమాట.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
బోలో శ్రీకృష్ణదేవరాయల వారికి, శ్రీకృష్ణదేవరాయల వారికి.
జై జై.
గుర్తుపెట్టుకోండి, తిరుపతిలో ఈ రోజున ఇన్ని దేవాలయాలు, ఈ తిరుపతి, ఈ రాయలసీమ, ఇది మాత్రమే కాదు, ఈ దక్షిణ భారతం ఈ రోజున ఇంకా హిందువులు ఉన్నారంటే కారణం మేరు నగధీరుడు కవివరేణ్యుడు, కవిరాజు, ఆంధ్రభోజుడు అయినటువంటి శ్రీకృష్ణదేవరాయలు. ఆయన పరిపాలనలో హంపి విజయనగరం నుంచి ఒరిస్సా వరకు కూడా, అటక నుంచి కటక వరకు వారు చేసినటువంటి విజయ విహారం, వారు చేసిన రాజ్య పాలన హిందుత్వాన్ని ఇప్పటిదాకా నిలబెట్టింది. మనకి రాయల చెరువు ఉంది, అది వారి పుణ్యమే. అలాగే మన కాళహస్తి గోపురం వారి పుణ్యమే, మన శ్రీశైల గోపురం వారి పుణ్యమే, తాడిపత్రి దేవాలయం వారి పుణ్యమే.
చూసుకో ఒకసారి.
అలా ఎన్నో దేవాలయాలు, ఎన్నో చెరువులు నిర్మించి, ఎన్నో గోపురాలు నిర్మించి ఈ దేశాన్ని, ఈ ధర్మాన్ని నిలబెట్టినటువంటి మహానుభావుడు శ్రీకృష్ణదేవరాయలు. వారు తిరుమలలో చాలా వినయంగా వారి యొక్క చిన్నమదేవి తిరుమల దేవితో వినయంగా మనం దర్శనం చేసుకుని లడ్డూ తీసుకుని వచ్చేసేటప్పుడు ఎడం పక్కన ఉంటారు. అది వారి వినయం. వారే లేకపోతే మనం లేం. మన చంద్రగిరి కోట, వారు శ్రీవారికి ఎంత గొప్ప భక్తులంటే తిరుమలలో స్వామివారికి నైవేద్యమైన తర్వాతే వారు భోజనం చేసేవారు. మరి స్వామివారికి నైవేద్యమైందని ఎలా తెలుస్తుంది? అందుకని తిరుమలలో నైవేద్యం గంట కొట్టగానే ఆ గంట ఎంత దూరం వినబడుతుందో అక్కడ ఒక గంట, మళ్ళీ అక్కడి నుంచి ఇంకో గంట, ఇంకో గంట, గంటా మండపాలు అని చెప్పి మన శ్రీవారి మెట్టు ఉంది కదా, ఇప్పటికీ పాడుబడిన గంటా మండపాలు ఉన్నాయి. ఆ గంటా మండపాల్లో గంటలు కొట్టగా కొట్టగా అది చంద్రగిరి కోటకు వినపడితే అప్పుడు భోంచేసేవారు. అటువంటి గొప్ప శ్రీవారి భక్తుడు, 7 సార్లు తిరుమల దర్శించిన మహానుభావుడు, ఎప్పుడు విజయం సాధించిన యుద్ధంలో తిరుమల వచ్చి స్వామివారికి కిరీటాలు ఆభరణాలు ఇచ్చినటువంటి మహా భాగవతోత్తముడు శ్రీకృష్ణదేవరాయలు. వారిని ఓ కులానికో ఓ ప్రాంతానికో పరిమితి చేయకండి. ఆయన భాగవతోత్తముడు, ఆయన లేకపోతే మనకి హిందుత్వమే లేదు. నన్ను ఎవరో ఎప్పుడో అడిగారు, ఎవరో, స్వామీజీ శ్రీకృష్ణదేవరాయలు కాపా అని. ఒరే కాదురా, ఆయన తోపు, ఆయన కాపుగా తోపు, ఆయన లేకపోతే మనకనేది లేదు రేపు. కాబట్టి మనం అటువంటి మహానుభావుల్ని ఓ గాట కట్టేయకూడదండి. అల్లూరి సీతారామరాజు ఓ కులం, గాంధీ ఓ కులం, సుభాష్ చంద్రబోస్ ఓ కులం అంటే నువ్వు తినేది మలం, అప్పుడు ఉండదు బలం. అందుకని మనమందరం హిందువులం, మనమంతా బంధువులం, ఇది మాత్రమే మన రక్షిస్తుంది. అందువలన శ్రీకృష్ణదేవరాయల వారి యొక్క జయంతిని తిరుమల తిరుపతి దేవస్థానం అధికారికంగా నిర్వహించాలి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం అది రాష్ట్ర ప్రభుత్వ పండుగగా జయంతిని గుర్తించి జరిపించాలి. కృష్ణదేవరాయల యొక్క పాఠ్యాంశాన్ని పాఠ్య పుస్తకాల్లో పెట్టాలి. ఆయన వైభవాన్ని ఈ దేశానికి లోకానికి తెలపాలి. బోలో శ్రీకృష్ణదేవరాయలకి, భారత్ మాతాకి జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరంగం నుంచి వచ్చారు కదా, విగ్రహాలు రామానుజులు వచ్చారు కదా, దాంతోపాటు
చాలా ఏళ్ళ తరబడి ఉండేది పాత గుడి.
ఇవన్నీ వెంకటేశ్వర స్వామి కాదు, జయ విజయ
పంచనారాయణ అన్నారు కదా, చూడునా? అమర్నారాయణ, వెంకటనారాయణ, ఆదినారాయణ, వీరనారాయణ, ఆ పక్కన శంకనారాయణ, ఐదుగురు నారాయణులు, పంచనారాయణ.
పంచనారాయణ.
రామానుజుల వారు అది చిదంబరం నుంచి మన గోవిందరాజ స్వామి వారు ఇచ్చారు.
అవును,
కానీ ఆ గోవిందరాజ స్వామికి ఏమో వేలు భిన్నమైంది, అందువలన ఆయన్ని అక్కడ ప్రతిష్ఠ చేయలేదు.
భిన్నమైన.
దండం పెట్టుకుని ఒక నిమిషం కూర్చుని మనం వెళ్దాం. అమ్మ బాగున్నారా?
జై శ్రీరామ్,
హనుమానంజనాసునో వాయుపుత్రో మహాబలరామేష్ట బలగుణాశిక పింగాక్షోం విక్రమావిక్రమస్య సీతా శోకనాశక లక్ష్మణ ప్రాణదాత ఆచార్య గిరిశ ద్వాదశైతాని నామాని కవీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పఠేన్ యాత్రాకాలే విశేషత సర్వత్రముత్ర గోవింద సర్వత్ర విజయీ భవేత్. భారత్ మాతా కీ.
జై
బజరంగ్ బలివీర హనుమాన్ కీ.
జై.
ఒక నిమిషం కూర్చుందాం. రెడీ, బంద్ చేసి కూర్చో. ఇంకా వాళ్ళు లేరు కదా, వాళ్ళు వెళ్ళారుగా.
ఇప్పుడు దాకా మన కరుణాకర్ రెడ్డి వీరభద్ర ఇప్పుడు వచ్చి మన టీటీడీలో ఏదైనా
అన్నమాచార్య.
ఓ అవునా, అవునా, భాగ్యం సార్, భాగ్యం.
అన్నమాచార్య ప్రాజెక్టులో ఇతర ఒక
ఈ జన్మ మానవ జన్మే గొప్పది. అది భారతదేశంలో, అది తిరుపతి. ఎందుకంటే ఏం కావాలి సార్, అంతకంటే ఏం కావాలి? ఒక 2 నిమిషాలు మనం
గత 15-18 సంవత్సరాలుగా అన్నమాచార్య ప్రాజెక్టులో ఉన్నారు.
వెళ్దాం. ఏం చెప్పను నేను?
బయట ఇచ్చేస్తారు, ఇక్కడ ఇచ్చేస్తారు.
ఇక్కడే ఇచ్చేద్దాం. ఏమని చెప్పను?
అదే మనం ర్యాలీ చేసినాం ఈరోజు.
ఎక్కడ చెప్పనా, బయటికి వెళ్ళి చెప్పనా?
మీ ఇష్టం వెనకాల ఆంజనేయ స్వామి పార్టీ.
ఇక్కడ వద్దు గురు, అక్కడ అయితే సెంట్రల్ సర్కిల్లో పోవాలి.
ఆడ అక్కడ నుంచి.
అంటే మా గురువు గారు వచ్చినారు ఆర్తిలా.